హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మేము ముందుకైతే మరొక తిండి పోతాను తెచ్చేసినాం. ఈసారి అయితే నేను బావ అయితే కదా, బావ వెనక సైడ్ పోయిండు. ఈసారి నేను మా అక్క.
నన్ను వెనక నూకేసింది అలా. ఇద్దరు కూర్చురు. మా వదినే, ఇక మా ఆమె.
ఇద్దరం. ఇంకోటి ఏంటంటే ఈ పానీపూరి ఛాలెంజ్ అయితే మన సబ్స్క్రైబర్ అయితే మరీ మరీ కాల్ చేసి అడిగారు అనమాట. ఎక్కడి నుంచి అంటే సిటీ, సిటీ నుంచి.
హైదరాబాద్
పేరు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి. ఛాలెంజ్ చేయమని చెప్పి ఇది
సికింద్రాబాద్ నుంచి ఫోన్ చేసిండు అనమాట. చాలా సార్లు చేసిండు, 4-5 సార్లు చేసిండు. ఈ ఫోన్ కలవకపోతే వాట్సాప్ కాల్ చేసిండు. ఒకసారి పానీపూరి ఛాలెంజ్ పెట్టుకొని నా కోసం పెట్టుకొని పానీపూరి పానీపూరి అన్నాడు చాలా సార్లు. ఇక ఫైనల్ గా వీలైంది అన్నమాట. కాకపోతే మా ఇద్దరిని పెట్టుకోమని ఛాలెంజ్ చేయమన్నాడు. ఇప్పుడు కొత్తగా ఆయన కూడా సర్ప్రైజ్ అడిగినందుకు.
అంతే.
ఇద్దరు మా వదినే ఇద్దరు.
ఇంతవరకు ఇన్ని ఫోటోల మా శ్రద్ధ ఉంది, స్పెషల్ గా మా అక్క వచ్చింది ఈరోజు.
ఎప్పటి నుంచో అడిగినాము, ఇవాళ కుదిరింది మా వదినకి.
మా అక్క కొంచెం అంటే వస్తే వీడియోలాగా ఎవరికైనా కొత్త. నేనైతే మా ఫస్ట్ స్టార్టింగ్ మాట్లాడంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి అని చెప్పడానికి 2 గంటల సేపు రికార్డింగ్ చేసేటప్పుడు అనలే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్ని రానే రాకపో నాకు అంత టెన్షన్ ఉండే. ఎవరికైనా అట్లా వస్తుంది. ఇప్పుడు అనంగా అనంగా వరతా ఉన్న ఏంటిది దాంట్లో కానీ
అంటారు కదా వాళ్ళు కూడా అంటారు ఊరికే వస్తున్నా అక్కని మరి గట్లే వస్తుంది.
అట్లనమాట. పానీపూరి వచ్చేసి 30.
పానీపూరి ఇంట్లో తయారు చేసింది.
25
అవేమో అప్పలు రెడీమేడ్ కొనుక్కొచ్చి గోలిచ్చిన.
అవును, 25 అట. అవును, నేను మర్చిపోయాను.
25, 25.
ఏ లెక్క పెట్టినా నేనే మర్చిపోయాను. మా అక్క జర బాగానే యాద పెట్టుకుంటుంది. నాకేమో అన్ని టెక్ చేస్తాను ఎటు పోతున్నాయి తెలుస్తలేదు. పప్పు సేమ్ 5 స్పూన్లు వేసిన. ఈ సేమ్ గిన్నెలు చారు. నేను ఒక ఉల్లిగడ్డ ఎక్స్ట్రా పెట్టుకుని ఆ ఉల్లిగడ్డ తిన్నది. బిర్యానీతో అయితే తింటే కానీ ఉత్తది తినదు ఎక్కువ. నేను బావ నేనైతే ఎక్కువ ఉల్లిగడ్డ తింటాను. మా బావ తింటాడు. మా అక్క వాళ్ళ హస్బెండ్ ఇష్టం, లైక్ చేస్తాడు.
చెప్పు మరి మీ అక్కను కూడా చెప్పు మరి ఏమన్నా.
చెప్పు.
నీ పేరు చెప్పు.
బావ తింటాడు.
ఏ చెప్ప.
మా అక్క పేరు అనురాధ, నా పేరు కల్పన.
అంతే.
తెలియదు వాళ్ళకు, ఇంతకుముందు చెప్పలే.
మళ్ళీ చెప్పుకుంటే కొత్తగా చూస్తే తెలుస్తుంది కదా
కొంతమంది కొత్త చూసే వాళ్ళ కొంత చాలా మంది తెలుసు, కొంతమందికి మాత్రమే.
పానీపూరి అయితే ఇద్దరికి ఇష్టమే, మస్తు ఇష్టం ఇద్దరికి.
మస్తు ఇష్టం.
ఇక నాకంటే నేను చేసినప్పుడు తింటా, లేకపోతే లేదు. కానీ
మరి గెలిచిన వాళ్ళకు?
గెలిచిన వాళ్ళకా? గెలిచిన వాళ్ళకు ఏమో పైసలు ఇద్దామా? వదిన గెలిస్తే పైసలు వస్తాయి.
గెలవని.
అదే గెలిస్తే పైసలు వస్తాయి, ఇద్దామా అంటున్నా.
ఇద్దాం అదే అంటున్నా.
ఎన్ని?
ఇష్టం. ఇంతకుముందు అయితే 100 100 పెట్టుకున్నాం, పెట్టుకున్నాం.
అంతే.
మరి పెట్టు.
100 రూపాయలు పెట్టండి ఇప్పుడు ఆడ?
పెట్టాలి మరి, పెడితేనే ఛాలెంజ్. ఎవరు గెలుస్తారు?
100 రూపాయలు తెస్తే ఏమన్నా ఇయ్యాల. ఇప్పుడు మనం
మాది మా ఇంట్లో అయితే అయిపోతుంది. ఈసారి మా అక్కదని కాబట్టి మా అక్క గెలవాలి ఖచ్చితంగా అనుకుంటా. ఫస్ట్ పోటీ గెలవాలనుకుంటున్నాను నేనైతే. 100 రూపీస్ పోయి ఎక్కువ శాతం బాగా కొన్ని ఉత్త.
చిన్న
హలో, నేను ఈడున్నా ఇంటికాడ, వస్తున్నా, తిను నువ్వైతే. వీడియో చేస్తుర్రు వీళ్ళు, ఈడనే ఉన్నా. తిండి పోటీ.
అలా.
పానీపూరి పెట్టిర్రు ఈడ.
అదే ఓకే. ఫోన్లు వచ్చినాయి అంతే.
ఫోన్ వచ్చింది, ఇప్పటిదాకా మాట్లాడింది కదా. ఇగో 100 రూపాయలు తెచ్చిన నేను. నేనైతే ఇటు వస్తే అటు పోతాయి. 100 రూపాయలు ఇచ్చేదైతే నేను ఇస్తున్నా, అంటే ఈ ఇద్దరి తరపున అన్నట్టు నేనే ఇక పైసలు ఇచ్చేది. అది వాళ్ళు గెలిస్తే వాళ్ళకే ఇక అది, మాకని కాదు వాళ్ళకని కాదు, అంతే. ఇక నువ్వు 100 రూపాయల కోసం మనం కష్టపడి తినాలి.
అంతే. ఎవరు మా అక్క నేను.
నువ్వే. మన 100 రూపాయలు పోతాయి.
గట్లా.
గట్లుంటుందా? అట్లేం లేదు, ఎవరు తొందర తింటే వాళ్ళు, ఎవరు స్పీడ్ తింటే వాళ్ళు. నేను స్పీడ్ తింటే నేను, అక్క స్పీడ్ తింటే అక్క. అట్లా.
స్పీడ్గా తినడం ఇంపార్టెంట్ కాదు, ఒడవాలి జల్దిన.
అది ఒడుతుంది అంటే స్పీడ్ తింటేనే ఒడుతుంది.
ఓకే, నేను కౌంట్ చేస్తే ఇప్పుడు నేనే ఇక్కడ జడ్జి. ఎన్ని ఉన్నాయి పానీపూరీలు?
లెక్క
నేనే చేసిన అంతే.
5, 10, 15, 20, 25 ఉన్నాయి బరాబర్.
అంతే.
5, 10, 20, 15, 20, 25, 3, 2, 5. రైట్.
చల్ డన్.
100 రూపాయలు. ఇంకా పప్పులు అలా అది నువ్వు ఉల్లిగడ్డలు వేసుకుంటావా వదినే?
నేను వేసుకుంటా, అక్క వేసుకోదు. డన్. అటు కట్టుకో ఇక నీ ఇష్టం. నువ్వు ఎట్లా వీలైతే అట్లా తినేసి.
రైట్. మా వదిన ఉల్లిగడ్డలు వేసుకోదు, తినదు ఆమె ఎక్కువ, పానీపూరి అయితే తింటది. కానీ ఇప్పుడు స్టార్ట్ వేసుకునేటోళ్ళు ఇష్టం ఇక, అది ఉల్లిగడ్డలు ఏం లేదు కానీ.
అట్లా అంతేగా.
రైట్, 1 2 3 అనన్నా. ఇప్పుడు ఎట్లా సంగతి? ఆ వీళ్ళకి ఒక పానీపూరి ఇస్తాను నేను.
మావాడు ఏం ఒక వీడియో చేద్దామంటే ఇది కొత్తగా స్పెషల్ చేద్దామంటే మావాడు ఇవి ఇష్టం, పాపడాలు ఇష్టం, ఇవి తింటా ఉంటాడు ఇక.
వీడు ఊపుట్లేడు. డాడీ ఇగో తీసుకో.
నేనైతే గెలుస్తాను, గెలవ డౌట్ నాకైతే ఇలా.
ఓకే, నేను ఈడ నేనే ఈడ పెద్ద మనిషి.
<laughs> డన్.
రైట్, స్టార్ట్ చేస్తారా?
నువ్వు అట్లా తింటావా?
ఎట్లా తినరు ఇక, మొత్తం మీద తినాలి.
స్టార్ట్.
పానీపూరి తిన్నట్టే తినాలి, మొత్తం పొర పొర చేసుకుని కాదు.
1 2 3.
1 2 3, చల్ start, speed, come on come on come on. 100 రూపాయలు, 100 రూపాయలు,
నేను ఏ ఆకు వరకు 100 రూపాయలు అంటే తినొద్దావు.
100 రూపాయలు, 100 రూపాయలు. ఇప్పుడు మా దగ్గర ఇస్తే అదృష్టమే. మెల్లగా తింటుంది వదినే. Speed speed, first first తింటుంది మా వదినే ఇవాళ. అంటే తిండి పోటీలు ఇదివరకు చికెన్ బిర్యానీ అంటే కూడా ఇష్టమే, బిర్యానీ తినడు. కానీ ఆమె చేద్దామంటే కొంచెం వెనక ముందు అయింది, చేయలే. ఇవాళ చేసింది కదా, మళ్ళీ ఎప్పుడైనా కూడా చేపిస్తాం. మళ్ళీ ఎప్పుడైనా అప్పుడప్పుడు వస్తుంది ఇక, చేస్తుంది చేస్తుంది, చేయాలి తినాలి ఇక. ఇక మాట్లాడితే డిస్టర్బెన్స్ అవుతుంది, వాళ్ళు ఏం మాట్లాడరు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అసలు పో మా వాడు ఫోన్ తీస్తుండే. అమ్మో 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 అమ్మో, కరెంట్ పోయింది.
తినేసి తొందర తొందర, ఫస్ట్ ఫస్ట్, స్లో స్లో అవుతుంది నీది.
అదా?
అని పరపర కొరికేస్తుంది మొత్తం. అది నీళ్ళు పోసుకుంటుందా లేదా అందులో? ఉల్లిగడ్డలు వేసుకుంటలేదు కదా. నువ్వు ఉల్లిగడ్డలు వేసుకుంటున్నావా? ఉల్లిగడ్డలు వేసుకుంటే లేట్ అవుతుంది, అనవసరంగా లేట్ అవుతుంది, 100 రూపాయలు పోతాయి.
తింటున్నా బావా.
ఏయ్ రే, ఇక మావాడు తింటుంటే వస్తుండు ఇక. పోరా జరా. పెద్దమ్మ తింటుందా చూసినావా? పెద్దమ్మ ఎట్ట తింటుందా చూసినావా? ఆహా, డాడీ కూడా. ఓ పోటీ వచ్చింది, టీ వచ్చింది. అరే కూర పడలే, ఏం పడలే. తిను తిను తిను, కానీ కానీ మాట్లాడకురి మాట్లాడకురి.
తింటుందాక.
అవును మాట్లాడతలేదు, మాట్లాడకుండా మొత్తం తినేస్తుంది పరపర. నువ్వు మాట్లాడకు ఇవాళ, నువ్వు మాట్లాడకు, నేనే మాట్లాడ తినేటప్పుడు ఇక.
ఇది ఘాటు ఉంటుంది, మాట్లాడితే సన్నబడుతుంది.
ఇక గొంతులో పోతుంది సరేనా? దా, ఇంకోటి ఇంకోటి. తినిపో తినిపో. రైట్.
ఘాటు, మిరియాల ఘాటు. నేను కొంచెం మిరియాలు ఎక్కువ వేసి చేస్తా ఘాటుగా.
మిరియాలు మిరియాలు. నువ్వు ఇక నువ్వు తింటూనే ఉండాలి. ఆడ ఒడిసిపోతున్నాయి, ఆ ప్లేట్ ఖాళీ అవుతుంది అది. నీ ప్లేట్ చిన్నగా ఉన్నది, చిన్నగా ఉన్నా కూడా తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఛాలెంజ్ అంటే ఛాలెంజే, లెక్క లెక్కనే ఉండాలి. మళ్ళీ ఎప్పుడు ఛాలెంజ్ పెట్టుకున్నా పైసలు పెట్టుడే. మా ఇద్దరి మధ్యలో అయితే పైసలు పెడితే అది ఎవరికి చేసినా కానీ లెక్క కలవది. టీవీ చూస్తాడు. ఆ?
కారం వేసిందిలే.
ఆ?
ఉల్లిగడ్డనా? ఉల్లిగడ్డ కదా.
ఈ వీరు వస్తుందిరా. ఆ? ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను. కానీ కానీ ఎంతమంది ఎన్ని ఉన్నాయి? షేర్ ఎన్ని ఉన్నాయి? 5 5 10 12 5 ఎన్ని ఉన్నాయి? దేవుడికి అంతే ఉన్నాయా? 11. కానీ కానీ స్పీడ్ స్పీడ్, ఫాస్ట్ ఫాస్ట్. నువ్వు ఫాస్ట్ ఫాస్ట్ తింటలేరు, మెల్లమెల్ల అవుతుంది.
ఎవరు ఎవరు ఎక్కువ?
గట్లే అనిపిస్తుంది నాకు వెనక నుంచి. ఉల్లిగడ్డలు వేసుకోకు నువ్వు, వదిన వేసుకుంటలేదు అసలు, ఉల్లిగడ్డలు తెరవతలేదు. అదో 2-3 సెకండ్లు దానికి పోతుంది ఉల్లిగడ్డలు వేసుకున్నాడు కూడా. సెకండ్ల టైం కూడా ఇంపార్టెంట్ ఇప్పుడు ఇక్కడ, అంతేనా కదా? మా అన్న కూడా వచ్చిండు, తింటారా ఇవి తిందామని చూస్తున్నారు కానీ ఆయనతో వచ్చేలోపు తిందామని అనుకో, పోటీ చేద్దాం అనుకున్నారు కానీ కాలే.
ఒకసారి అన్న నువ్వు చేయండి.
అన్న వచ్చింది ఇప్పుడే.
అన్న నువ్వు.
ఓసారి చెయ్యాలి మేము ఈ పోటీ ఒకసారి అమ్మతో కానీ వదినతో కానీ చేద్దామని అప్పట్లో ట్రై చేసినాం కానీ ఇక చేయలే. ఇక ఇవాళ అయింది.
మా వదిన కార్ఖానా బీడీలు చేస్తుంది, మా ఆమె కూడా చేస్తుంది, కానీ ఈయన లేదు కార్ఖానా, ఈమె బీడీలది <coughs> గజ్వెల్ల. ఇక ఈ తిన్నాక ఆడికి పోతే కార్ఖానాలు తెమ్మంటారు ఎట్లయినా. మళ్ళీ ఒకసారి చేయాల్సిందే పోటీ వాళ్ళ తరఫున. అయ్యా, వీళ్ళు ఏమని చెప్ప చెప్ప తింటలేరేమా, ఒక్కటి ఒకటి తేడా ఉన్నది. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేసుకోకు, ఉల్లిగడ్డలు వేయకు వేయకు.
నాకు ఉల్లిగడ్డ ముక్క కూడా వదే.
ఏ ఏమొద్దు, సరే మింగేసేయి, టానిక్ తాగినట్టు తాగే మింగాలే. కానీ ఇవాళ కరెక్ట్ కాంపిటీషన్ అనిపిస్తుంది నాకు కూడా, వీళ్ళిద్దరికి కరెక్ట్ కాంపిటీషన్ ఇది ఛాలెంజ్. నేను అన్నం తిన్న సపరేట్ కూర్చున్నా <clears throat> నేనైతే. అప్పటి నుంచి ఆకలి అవుతుంది. నేను పోటీలో లేదు కాబట్టి నేను సపరేట్ తిన్నా. బయటకు పోయి తింటే ఆయన వచ్చి రాగానే ఇంత తిన్నా, ఇక ఇక్కడ కూర్చోవచ్చు అని. పప్పు అయిపోయింది, ఇక అయిపోయినా సరే ఉన్నకాడికి గొడవ కొడుతుంది. పప్పులు పులుసులు ఉన్నా సరే పానీ, కానీ పూరీలు అయిపోవాలి. ఒకటి రెండు తేడా, రెండు పూరీలతోని డిఫరెంట్లో ఉన్నది ఇప్పుడు. ఇప్పుడైతే ప్రస్తుతం మనము ఎవరు గెలుస్తారో చాలా ఉత్కంఠంగా ఉన్నది. ఒకటే పూరి కొంచెం తేడా వచ్చింది, ఒకటే ఉన్నది ఇప్పటికి, లాస్ట్ ఒకటే ఉన్నది ఇద్దరికి, ఇద్దరు ఒక్కొక్కటి పూరి ఉన్నది. ఎవరికి 100 రూపాయలు ఎవరికి వస్తాయి అనేది మనకు నాకే చాలా ఆగం ఉన్నది ఇప్పుడు. 100 రూపాయలు ఇప్పుడు అయిపోయింది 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 అయిపోయింది. ఇక రైట్, ఇప్పుడు ఇద్దరు ఇట్లా లెవెల్ అడుగుతుంది జల్దిగా. ఎవరు మింగుతారు, ఎవరు మింగుతారు, ఎవరు మింగుతారు? అరే ఏమైంది ఇంతసేపు
నాది అయిపోయింది.
నవ్వుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఎవరు మింగినట్టు తొందరగా? నాకు అది చెప్పు, నాకు టెన్షన్.
నోరు నేను తెరిచిన మరి.
ఇప్పుడు నువ్వు నీది అయిపోయింది నోటది ఫాస్ట్గా.
నోరు తెరిచి
కారం ఉండి నేను మెల్లగా తెచ్చా.
ఓ షిట్. ఇప్పుడు మనము దీంట్లో గమనించవలసింది థర్డ్ అంపైర్ని అడగాలి మనం, ఇట్లా ఒక ఇంకొకరిని అడగాల్సిందే ఇది దీనికి జడ్జిమెంట్. నో వద్దురా.
ఇద్దరం పెట్టుకున్నాం ఒకటేసారి నోట్లో అనుకుంటున్నా అయితే నేను.
ఇద్దరు పానీపూరి నోట్లో ఒకటేసారి ఇద్దరు పెట్టుకురు, కానీ తర్వాత లాస్ట్ కు నములు నమిలి ఒకటి తిరిగా.
మింగింది కానీ నోరు తెరిచింది మింగంగానే.
కానీ నువ్వు నోరు తెరిచినావు.
నేను తెరవలేదు.
నోరు కారం ఉంది సార్.
సరే.
నోరు తెరిచింది అయితే నేను సూప్ ఎక్కువ తాగినా, నాకు ఇష్టం సూప్.
నో డాడీ.
సూప్ లేకపోతే నాకు అసలు తినబుద్ధి కాదు. సూప్ ఎక్కువ తాగట్లేదు ఏంటంటే నాకు సుస్సు సుస్సు అంటుంది నాలుగే. అయిపోయింది మింగని అన్నాను నేను ఇక.
జర ఆగురా, 100 రూపాయలు మన అయిపోయినాయా అటు పోయినాయా నాకు అర్థమైతలేదు. ఈడొకడు ఈడొకడు. కూసరి. ఇప్పుడు ఎవరికి వచ్చినట్టు 100 రూపాయలు గంజి ఫస్ట్?
నువ్వు చెప్పాలి.
ఇప్పుడు మీ ఇద్దరు ఇట్లా నోరు తెలిసి నువ్వే ఫస్ట్ అయిపోయినట్టు.
నేను చేసిన.
సరే, ఇక నువ్వు గెలిచినట్టేనా? ఇద్దరు నమ్మలేరు ఒకటేసారి.
సబ్స్క్రైబ్.
తెలుసు వాళ్ళు.
మనం వీడియో చూసుకుంటే తెలుస్తుంది. వాళ్ళు కూడా ఇప్పుడు నువ్వు నమ్మలాగా నువ్వు నోరు తెచ్చినావు కాబట్టి నువ్వు నీదే లెక్కకు వస్తుంది ఇక.
లేకపోతే అలా వీడియోలు చూస్తారు ఇక.
వదినకి అయినా కానీ ఏ లెక్క ఏంటంటే ఒకటి మైనస్ ఏంటంటే వదినకి తెలియదు కదా, నువ్వు ఆ నమ్మలాగా నోరు తెలియదు. తెలియదా?
తెలియదు.
తెలియదా?
తెలుసా? చెప్పినావా ఫస్ట్?
ఏమెరక మనం ఇదివరకు మనం చేసినప్పుడు మనకి ఎరక.
ఆ నోరు ఎవరు తెలుసు వాళ్ళు ఫస్ట్ రైట్.
తెలియదా మరి?
ఆమె మింగక ముందే నోరు తెరిచింది.
ఈ సరి 50 రూపాయలు ఇక ఏమన్నా కానీ ఇక ఏమంటారు ఇక, ఏమంటారు మీరే చెప్పారు ఇక. అది నేను చెప్పింది న్యాయమే.
న్యాయమే.
సరి 50 రూపాయలు
మేము చెప్పాలి.
జడ్జి ఉన్నోళ్ళు జడ్జిగా చెప్పాలి.
సక్సెస్ఫుల్ గా చేస్తున్నా. న్యాయం నేను కరెక్ట్ చెప్పిన అనుకుంటున్నాను నేనైతే.
ఎందుకంటే చెప్పన్నా, వాస్తవానికి ఏంటంటే మేము నోరు తెరవాలని చెప్పాలి, అది మాత్రం మిస్టేక్ కాబట్టి లేకపోతే తెలుసు కావచ్చు, తెలియదు.
అది తెలియదు, వదినకి తెలియదు. అది mistake. తెలిస్తే ఆయన సరసర మింగి అయిపోయింది. ఊరుకున్నా. ఈడోడు మా
చలో 50-50.
దా, దా.
50-50.
పిలువు అన్నకి చెప్పు.
సరసరం చేసుకోరు అటు ఇటు.
ఏ లోడ్ పనికి రాకుండా చేస్తాం.
వస్తుంది వస్తుంది.
మీదికి రమ్మని చూస్తాడు.
ఇటుకట్ రా ఒకసారి.
పైసలు ఇవ్వాలి మరి, ఉత్తగా కాదు, పెట్టినట్టు కాదు ఇప్పుడు ఛాలెంజ్.
వస్తుంది. ఆ?
పైసలు ఇవ్వాలి మాకు.
సరి 50 రూపాయలు ఇవ్వాలి ఇప్పుడు.
కానీ నేను కూడా చెప్తాను మీకు జోకు. మా అక్క నేను ఇంత స్పీడ్ తింటాను అస్సలు అనుకోలేదు తెలుసా. ఆమె తింటది మామూలు ఇష్టం కానీ ఎంత స్పీడ్ తినది.
పటపట తినేసింది ఇక. నేను చెప్తుంటే తినలేదు, ఉల్లిగడ్డలు వేసుకుంటే అంత ఆగం చేసింది.
ఇక ఊరించుకుంటూ ఊరించుకుంటూ తింటది. అన్నం తింటే కూడా ఆ కూరలన్నీ పక్క పెట్టి మెల్లగా తింటది. నేనే ఖచ్చితంగా తింటా అనుకున్నాను కానీ నోరు కాడ మిస్ అయ్యింది. చూస్తాను ఇక నేను ఇక. కానీ మస్తు స్పీడ్.
ఇంకోసారి పోటీ పెట్టుకున్నప్పుడు తెలుస్తుంది.
నెక్స్ట్
మళ్ళీ ఒకసారి పెట్టుకుందాం పోటీ, అది బిర్యానీ పోటీ పెట్టుకోవాలి, చికెన్ బిర్యానీ.
మరి మైక్ ఇక్కడ పెట్టుకుంటామా? పెట్టుకుంటాం నెక్స్ట్. లేకపోతే అన్న నువ్వు నేను వదిన ఇట్లా పెట్టుకోవాలి అప్పుడప్పుడు. కానీ మస్తు టఫ్ ఇచ్చింది తెలుసా మా అక్క. నేను అసలు గెస్ అయితే వేయలేదు నిజంగా చెప్తున్నా. మీకు ఎట్లా అనిపించిందో అప్పటి నుంచి అంటే కొత్తగా మా అక్క మాతో చేయడం ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరి. ఫన్నీగా అనిపించింది నాకైతే నవ్వు వస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది. మళ్ళీ మాట్లాడితే చేయడానికి అవుతున్నాను, మళ్ళీ రోజు చేసిన దాన్ని మళ్ళీ ఏంటి ఓడిపోతే బాగుంటుంది అని చెప్పి కశ్మీర్ తిన్నా నేను. నోరు అప్పుడు బాగా మండింది తింటప్పుడు.
ఏం మండలే, నేను ఎక్కువ వేసుకోలే.
సూప్ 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 ఎక్కువ.
నువ్వు సూప్ నువ్వు పోసుకొని తాగినావు, నేను తాగలే అట్లా.
ఇగో
నా 50
అందులో 100 రూపాయలు నీ 50 రూపీస్ వస్తాయి. అయితే మా 50 మాకు ఉంటుంది ఎట్లయినా కానీ. ఇక వదినకు 50 రూపీస్ ఇవ్వాలి. నీ 50 రూపీస్ అంటే నాకు దగ్గర 50 రూపాయల నోటు ఒకటి లేదు కాబట్టి నీ 100 ఇటు ఇచ్చి
ఇక మా అక్కకు 50.
50 రూపీస్ సక్సెస్ ఛాలెంజ్.
ఏ ఉన్నాయి.
ఛాలెంజ్ అంటే ఛాలెంజే ఉంటుంది, న్యాయం అంటే న్యాయం.
న్యాయమే, న్యాయం అది. ఇప్పుడు ఇంకా ఒక రకంగా జల్దీ నోరు తెరిస్తే గెలిచినేమో వందొచ్చు. ఈ ఆగమాగమైంది ఇలా తెలియక నోరు తెరిచిన సిస్టమ్ అనేది.
అంతే అంతే. అంటే దీని దానికే ఉండాలి, పోటీ అంటే పోటీ ఉండాలి.
లెక్క లెక్క పోటీ.
నిజం అట్లా కాదు, నిజం అక్క. మంచిగా అనిపించింది నాకైతే. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరి. నెక్స్ట్ ఏం తిండి పోటీ కావాలన్నా కూడా కామెంట్ చేయరు. మ్యాక్సిమం వీలైనంత వరకు మీరు కామెంట్ చేసి చేస్తున్నాం, కొంచెం వెనక ముందు. కానీ ఈ పోటీ అయితే పండుగ ముందు అడిగిండు మమ్మల్ని కదా, అని ఉన్నది పండుగ ముందు అడిగిండు.
ఇవి పట్టుకో.
కానీ ఈ రోజుకు వీలైంది ఈ రోజు చేసినాం అన్నమాట.
ఎవరు అడిగారు?
ఆయన అడిగాడు కానీ
మా అక్కకి ఎట్లా అనిపిస్తుంది అడుగుతా నేను ఫస్ట్ టైం. చెప్పు, నిజంగా చెప్పు.
బాగుంది.
తింటాం అనుకున్నావా, తిన అనుకున్నావా?
తినా అనుకున్నా ఫస్ట్.
అనుకున్నా?
తిన్నాను.
అదే అంటున్నా, నేను కూడా తిన్నా అనుకున్నా, ఏం చెప్తున్నా. నెక్స్ట్ చేస్తాం అలా ఛాలెంజ్?
ఏమో, నెక్స్ట్ టైం చూడాలి.
ఎన్ని తినేదే మా అక్క అన్ని తినేది. మళ్ళీ అట్లా పన్నీర్ అవి తినది. ఓన్లీ తింటే చికెన్, ఇంత జరంతా మటన్ అంతే. చికెన్ కూర, చికెన్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ అంతే. మేమేమైనా బోటి తింటా, తలకాయ తింటా, అన్నీ తింటా నేను. మా అక్క అసలు తిన్నది. నీ తలకాయ ఎప్పుడు తిన్నా నేను? నెక్స్ట్ ఏమైనా కామెంట్ చేయరు. ఇయ్యో చెప్పి చేయాలి, చికెన్ బిర్యానా, ఎగ్ బిర్యానా, చికెన్ తోని లేదంటే అట్లా అని అంతే. అదేంటిది, మటన్ హెడ్, బోటి తిన్నది, పన్నీర్ గిట్ల తిన్నది. ఓకే, ఒకవేళ టిఫిన్స్ అలా బోండా, ఇడ్లీ లేదంటే వడ అట్లా ఏదైనా సరే కామెంట్ చేయదు అంటున్నా కదా, అంతేనా?
అంతే. సరే సరే, వాడు నన్ను కూర్చొని ఇస్తలేడు ఇక.
ఖుషి ఇస్తలేడా? ఓకే, డన్. హ్యాపీయా? అంటే నచ్చింది అంటున్నా ఫస్ట్ ఫస్ట్.
నచ్చింది.
మస్తు రోజు నుంచి అడుగుతున్నాను తెలుసు మా అక్కని, రాక్క రాకంటే. వీడియోలలో వ్లాగ్స్లలో కనిపిస్తుంది కల్పన హరిదాస్ ఛానల్. ఈ తిండి పొడి అంటే కొంచెం స్పీడ్ స్పీడ్ తినాలి కాబట్టి సిగ్గు అయితే అని రాలేదు. మేము వీళ్ళు బలవంత అక్క రా రా అని ఆయన ఫోన్ చేసి వదిన రా రా అంటే ఈ రోజు వచ్చింది అనమాట. Okay, done.
ఇంకోటి ఏంటంటే ఈమెకు జర అమ్మ వదినకి ఇవాళ జర కొంచెం నిన్న ఫుడ్ తిన్నది కానీ
హెల్త్
మర్చిపోయినా, అయినా తిన్నది.
కొంచెం అన్నం తినలే, పొద్దుటి నుంచి తినబుద్ధి కాలేదట. వామిటింగ్స్ అవి అయినాయట, కొంచెం ఫుడ్ పడక సరిగా. ఇవాళ అసలు తింటదో తినవా అనుకున్నాం మేము.
అవును.
ఫోన్ చేస్తే ఆ ముచ్చట చెప్తే మరి చేస్తా చేయదా అంటే జర టైం తీసుకొని, ఇగో ఇప్పుడు ఎంత అవుతుంది, 1:30 అవుతుంది.
1:30.
9 గంటలకు అట్లా ఫోన్ చేసిన నేను.
అట్లా అయినా కొంచెం హెల్త్ మంచిగా లేకుండా నాతో పోటీ పడ్డదంటే.
ఫోన్ చేసిన అంటే ఇల్లు గిన్నే ఉంటది.
పోటీ పడ్డదంటే అంటున్నాను.
నేను చెప్తున్నా, ఫోన్ చేసినామంటే ఇల్లు గిన్నే ఉంటది కాబట్టి ఫోన్ చేసినాం. పోయి కలవచ్చు కదా అంటారు కదా, ఈయన పక్కనే ఇల్లు అనుకుంటారని నేను అంటున్నా.
ఓకే.
అట్లా పోటీ పడ్డది మంచిగానే. 50 రూపాయలు వచ్చినాయి మొత్తం మీద.
<laughs>
50 రూపాయలు ఒడగొట్టింది మావే ఇవాళ.
ఇక అన్ని మన రోజులు ఉండే కదా.
గెలవాలి మరి, నువ్వే గెలుస్తావు. ఓకే.
అమ్మో, చూసినావా?
ఇప్పుడు ఆ వదిన గెలుస్తుంది మరి, అసలు నువ్వు నోరు తెరుస్తుంటే
తెలుసా?
అయిపోవు.
కావచ్చు, ఏమో తెలియదు కదా అది.
పటాపట అయిపోయింది, స్పీడ్గా అయిపోయింది ఇద్దరిది. లాస్ట్ అయితే స్పీడ్ అయిపోయింది, అదైతే కరెక్ట్.
Okay, done.
Right, మొత్తం మీదనైతే ఇలా ఫస్ట్ ఫస్ట్ వదినకి చేసింది, గెలిచింది.
నిజంగా గ్రేట్ మా అక్కనైతే ఒప్పుకోవాలి కదా.
సక్సెస్ఫుల్గా.
అంతే ఇక.
మళ్ళీ పోటీలో మళ్ళా కలుద్దాం. అది వీళ్ళిద్దరే చేస్తారు, మళ్ళీ చేయాలి చేస్తే చూద్దాం, లేకపోతే మన ముగ్గురం కూర్చుందాం.
మేమిద్దరం ముగ్గురు. నువ్వు మాతో నడుదామని నీతో కాదు మా పని.
పెద్ద బాబాని వేసుకొని.
నువ్వు మీ అన్న.
ఏ లేదు, నేను లేకపోతే నలుగురం కూర్చున్నా సరే.
చలో మళ్ళా అట్లా ఏదైనా బాయ్.
చూద్దాం. చేద్దాం, ట్రై చేద్దాం. బాయ్ చెప్పు.
ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఎట్లా పిలిస్తే కామెంట్ చేయండి. చెప్పు నా బాయ్.
చెప్పింది చేదు అప్పుడే.
మా అక్క కొంచెం తింటా కొంచెం మాట్లాడు అట్లా ఉత్తప్పుడు మాట్లాడుతుంది, వీడియో ఇస్తే కొంచెం ఓల్గానే అట్లా అనిపిస్తుంది అట్లా. Bye, done.